త్రినయనిలో తిలోత్తమ మనందరికీ సుపరిచితమే. అయితే ఆమె తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. ఇక ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆమె పర్సనల్ లైఫ్లో ఆమె ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా 16 ఏళ్లకే పెళ్లి చేసుకున్న ఆవిడ చిన్న వయసులోనే ఇద్దరు పిల్లలకు జన్మనిచ్చి ఆ తర్వాత తన భర్త విషయంలో తను ఒక నిర్ణయం తీసుకుని విడిపోవడం జరిగింది. ఆవిడ తన మొదటి భర్త నుంచి విడిపోయి చాలా ఏళ్ళయింది. అప్పటి వరకు తన పుట్టిన గ్రామంలో ఉండిన తను ఒక్కసారిగా బెంగళూరుకి షిఫ్ట్ అయ్యి అక్కడ నానా కష్టాలు పడింది. తన మొదటి భర్త తనను చేరతీయక పిల్లలిద్దరినీ తానే చూసుకుంటూ పెంచి పోషించుకుంటూ పెద్ద చేస్తూ, అబ్బా నిజం చెప్పాలి అంటే ఆవిడ కష్టాలు పగవాడికి కూడా రాకూడదు. అయితే ఇక తాజా విషయం ఏంటంటే ఆవిడ చనిపోయినప్పుడు తన మొదటి భర్త రావటం జరిగింది. అయితే తన మొదటి భర్త అక్కడ కేవలం 5-10 నిమిషాలు మాత్రమే ఉండి వెళ్ళిపోయాడు అన్న వార్తలు వినిపించాయి. కానీ ఆ తర్వాత తన పిల్లల దగ్గరికి వెళ్ళి బోరుమని ఏడ్చేశాడట. అయితే చిన్న వయసులో నేను మీ అమ్మని అర్థం చేసుకోలేకపోయానని, దానికి నేను ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నానని, అయితే నాకు కొన్ని విషయాలు తెలిసి మీ అమ్మ దగ్గరికి తిరిగి వచ్చేసరికి తను నాకు అందనంత దూరం వెళ్ళిపోయిందని, ఇక మీ ఇద్దరి బాధ్యత నాదేనని, ఇక నుంచి మీరు నాలోనే మీ అమ్మని, నాలోనే మీ నాన్నని చూసుకోవాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశాడంట వాళ్ళ నాన్న, అంటే పవిత్ర గారి మొదటి భర్త. మరి దీనికి సంబంధించి పిల్లలు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటారు, కుటుంబ సభ్యులు అంటే పవిత్ర గారి సిస్టర్స్ కానీ, పవిత్ర గారి ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అంటే సిబ్లింగ్స్ కానీ వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలీదు. ముఖ్యంగా పవిత్ర గారి మదర్ అంటే పిల్లలకి అమ్మమ్మ తీసుకునే నిర్ణయం మీదే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. అంటే తన మొదటి భర్త దగ్గర ఉంటారా లేదా రెండవ భర్త చంద్రకాంత్ గారి దగ్గర ఉంటారా అనే విషయం పైన.